హాయ్ అండి, welcome to our channel A S Properties. Friends, ఈరోజు వచ్చేసి HMDA వెంచర్లో ఉన్నటువంటి ఓపెన్ ప్లాట్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. సో చూస్తున్నారు కదా, ఈ వెంచర్ కంప్లీట్గా ట్వంటీ ఫోర్ ఎకర్స్ అనమాట. సో వీడియో కంప్లీట్గా చూసే ముందు వీడియోకి లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో ప్రాపర్టీస్ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే మీ ముందుకు తీసుకొస్తాను. So please like and subscribe. ఈ ఓపెన్ ప్లాట్ వచ్చేసి ట్వంటీ ఫోర్ ఎకర్స్లో ఉన్నటువంటి HMDA వెంచర్లో అయితే ఉంటుంది. సో రోడ్డు ఫేస్ వచ్చేసి ఫార్టీ ఫీట్ అనమాట. అలాగే ఈ ప్లాట్ యొక్క డైమెన్షన్స్ వచ్చేసి ఆల్రెడీ మీకు స్క్రీన్ పైన చూపించాను. సో డై డైమెన్షన్స్ అయితే కంప్లీట్గా చూడండి. అలాగే మీకు ఎవరికైనా ఓపెన్ ప్లాట్స్ కానీ ఇండిపెండెంట్ హౌసెస్ కానీ కావాలనుకుంటే కామెంట్ చేయండి. ఈ ప్లాట్ వచ్చేసి మూడు వందల అరవై ఐదు గజాలండి, three sixty five square yards. So ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక ఎదురుగా స్తంభం ఉంది కదా, సో ఆ స్తంభం నుంచి లెఫ్ట్ సైడ్ అనమాట. సో ఇది కంప్లీట్ ఇదే అనమాట ప్లాట్, ఓపెన్ ప్లాట్. సో ఇక్కడ స్టోన్ ఉంది కదా, ఇక్కడ ఒక ప్లాట్ స్టోన్ ఉంది. సో ఇక్కడ నుంచి ఆ స్తంభం వరకే అనమాట. ఈ రోడ్ ఫేస్ వచ్చేసి ఫార్టీ ఫీట్ ఉంటుంది. సో కంప్లీట్గా HMDA రూల్స్ ప్రకారమే ఈ వెంచర్లో ఫుట్పాత్ కానీ పార్క్స్ కానీ అన్నీ కంప్లీట్గా ఎలక్ట్రికల్స్ కానీ ఎలక్ట్రికల్ పోల్స్ కానీ డ్రైనేజీ సిస్టమ్ కంప్లీట్గా ఉంటుందన్నమాట. అలాగే అవుటర్ రింగ్ రోడ్కి ఎగ్జాక్ట్లీ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నటువంటి ప్లాట్ అనమాట. ఇక్కడ మీరు చూసేది forty feet road, forty front plot front అయితే ఫార్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది. అలాగే ఈ ప్లాట్కి ప్రైస్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్తున్నారండి. ఒక గజానికి ఒక గజానికి ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. బట్ నెగోషియబుల్ ప్రైస్ అండి ఇది. ప్రైస్ అయితే ఎవరికైనా ప్లాట్ నచ్చి మాట్లాడాలనుకుంటే డిస్క్రిప్షన్లో CONTACT NUMBER ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. నెగోషియబుల్ ప్రైస్ అండి. సో చూస్తున్నారు కదా, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి అనమాట ఈ వెంచర్లో ఇండ్లు అయితే, హౌసెస్ అయితే ఆల్రెడీ ఉంటున్నారు కూడా. సో ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి స్టార్టింగ్ ప్రైస్ అనమాట. అలాగే ఈ ప్లాట్ యొక్క LOCATION వచ్చేసి Cherlapally to outer ring road via రాంపల్లి, outer ring రోడ్కి హాఫ్ కిలోమీటర్ లోపల కరీంగూడలో ఉంటుందండి.